జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
శ్రీ సుందర రాజేశ్వరి స్వామి వారు మన శ్రీరామనవమి నుండి కూడా ఈ రోజు వరకు సుందరకాండ అనేటువంటి వ్యాసాన్ని మనకి విశదీకరించడం జరిగింది. సుందరకాండని ప్రతి ఘట్టాన్ని కూడా విడిగా ఎంతో మహా ఉత్సాహంతో మనకు అర్థమయ్యేటట్టుగా ఆయన విశదీకరించడం జరిగింది. కొంతమంది చెప్తారు కానీ ఎంత క్లియర్గా నేను ఎప్పుడు కూడా వినలేదు. అలాగే ఎంత నీట్గా చెప్పడం జరిగింది. అంతా చాలా ఆయన చెప్పినటువంటి ఇది ఈవేళ హనుమంత జయంతి కూడా ఈవేళ ఈ రోజు ఆ నిజంగా మరి ఆ రామాలయంలో ఆయన గొంతు ఒక్కసారి వినండి, హనుమంతు గారి యొక్క గొంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఆయన కౌగులించే విధానం చూసారా? మరి అక్కడ నుండి వచ్చిన తర్వాత శ్రీరామచంద్రమూర్తిని కలిసినప్పుడు శ్రీరామచంద్రమూర్తికి ఆనంద బాష్పాలు వచ్చినప్పుడు చూసారా, ఆయన ఎంతో ఆనందం చెంది ఆ హనుమంతుణ్ణి కౌగలించుకోవడం చేయడం, ఆ ఘట్టాన్ని ఆయన ఎంతో చాలా చాలా ఇదిగా చెప్పడం జరిగింది. నిజంగా అప్పుడు చాలా నాకు కంట్లో ఎప్పుడు కూడా మరి ఆనంద బాష్పాలు రాలేదు, కానీ ఆయన చెప్తుంటేనే ఆ ఆనంద బాష్పాలు నాలో రావడం చాలా విచిత్రంగా ఉంది ఈ రోజు. జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ ఘట్టాన్ని ప్రతి సంవత్సరం కూడా ప్రతి శ్రీరామనవమి కూడా స్వామివారిని మేము అంతా కూడా మా ఆలయ కమిటీ తరఫున కోరి ప్రార్థిస్తున్నాం. ఈ ప్రతి సంవత్సరం కూడా మీరు వచ్చి విశదీకరించవలసిందిగా చెప్పడం జరిగింది. మా కమిటీ ఆలయ బాలభక్త సేవా కమిటీ తరఫున వారికి చిరు సన్మానం ఒకటి చేయాలని అనుకుంటున్నాం.
మైక్ ఎలాగిచ్చండి, మీరు వెళ్ళండి.
సరే రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
ముందు మీరు వేయండి, మీరు వేయండి. ఈ సుందరకాండలో రాముల వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఆలింగం చేసుకున్నటువంటి ఈ దృశ్యాన్ని మేము చిత్రీకరించడం జరిగింది. అలాగే సత్యంగా చేసినటువంటి
జై శ్రీరామ్.
అమ్మ, అందరూ ఒకటి ఇచ్చేయండి.
మీరు ఇవ్వండి.
శ్రీహరి.
ముందు పెద్ద
రండి, ఇలా రండి. మీకు ఇవ్వండి.
రండి రామ్మూర్తి గారు. జై శ్రీరామ్.
బ్యాగ్ బ్యాగ్ ఏది కదా?
ఏదో ఒకటి ఎవరు సీనియర్.
నాన్నగారు ఈయనండి టాటా తిరుపతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా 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 సంతోషం సార్. ఆ? ఈ రోజు హనుమత్ జయంతి సందర్భంలో మేము ధన్యులమయ్యాం.
చాలా సంతోషం సార్.
మా అందరికీ కూడా చాలా తృప్తిగా ఉందండి.
అయ్యో పెద్దలు మీరు.
ఇద్దరు పంపించేయండి అమ్మా.
మీతో స్నేహం నాకు ముఖ్యం. మిత్రత్వం కలిగింది, ఇంతకన్నా నాకు ఆనందం ఏముంది? మీరందరూ నాకు మిత్రులు అయ్యారు, అంతకన్నా ఆనందం ఏం కావాలి నాకు చెప్పండి.
హనుమ జయంతి రోజున
హనుమ జయంతి
ఇదంతా హనుమాన్ జయంతి రోజు.
ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
మీరు కూడా వేయండి.
అందరూ అక్షంతలు వేసుకోండి రండి.
ఊరేయండమ్మా అందరూ.
రండి.
అమ్మా చిన్నారి
వేశారండి.
వేసేయండి వేసేయండి వేసేయండి. చిన్నారి రండి.
ఓం చామల సిద్ధిరస్తు ఆరోగ్యమస్తు.
ఇప్పుడు జరుగుతున్నటువంటి ఘట్టం అంతా కూడా మల్లయ్య అగ్రహారంలో జరుగుతున్నట్టు లేదా అయోధ్యలో జరుగుతున్నటువంటి ఉంది.
అయోధ్య
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చామల సిద్ధిరస్తు, ఇష్టకామ్యఫల సిద్ధిరస్తు, తుల్యమస్తు.
అమ్మ మీరు ఎక్కడ?
ఆయుష్మాన్ భవ.
రామూర్తి గారు ఆయన
తీసుకున్నా సార్.
సంతోషంగా మీరు స్వీకరించవలసిందిగా మనం చేస్తున్నాం.
చాలా సంతోషం అండి. బాలభక్త సమాజం వారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, మిత్రులకు ఈ సన్మానానికి చాలా కృతజ్ఞుణ్ణి. మీరు ఎప్పుడు పిలిచినా కూడా వచ్చి కూర్చుంటాను. నేను తప్పులు చదివినా కూడా ఏదో వింటున్నారు, చక్కగా అంతా చేస్తున్నారు.
బాగా బాగా.
నాకు ఒక్కటి ఆనందమైనది ఏమిటంటే, నేను కొత్తగా ఒక సంవత్సరం అయిందండి ఇక్కడికి వచ్చి, నాకు ఇప్పుడు మిత్రవర్గం ఏర్పడింది. మీరంతా మిత్రులే కదా, నాకు స్నేహితులు.
వానర సైన్యం రాముడికి.
అది అంచేత చాలా కొండంత బలం ఇప్పుడు నాకు ఇంతమంది మిత్రులు ఉన్నారు అని. అదే అందరికీ కూడా కృతజ్ఞతాపూర్వక వందనాలు సమర్పించుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మానసిక దారిద్ర్యం, ఆర్థిక దారిద్ర్యం అన్నీ పరమేశ్వరుడు విభాగం చేస్తారు.
చేశాను.
భగవంతుడే ఇస్తారు, మనం ఆయన వైపు తిరగటమే, ఆయనే మనల్ని చూస్తారు.
మమ్మల్ని అందరినీ కూడా జ్ఞానం కొంచెం జ్ఞానం ముందుకు తీసుకెళ్ళాలి. ప్రవచనం దేవుడి దగ్గరికి తీసుకెళ్లే దారి కదా గురువు గురువు అందుచేత చిరునవ్వు చందుమోహను వరదవాయ హస్తమున్న వనమాలికయం కరుణగిరి కన్నులు గల తిరుమల నాయకుడు మీకు దీవెనలు.
అవునండి, అవును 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 అవును.
జై శ్రీరామ్. ఈ రోజు హనుమ హనుమ జయంతి సందర్భంలో మంచి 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 శ్లోకాలు లాంటివి వస్తున్నాయి.
మీ వాంజేయను ఈ పక్కన ఉంటున్నాను.
మా రా- ఈయన ఎందుకైనా అలా చెప్తానని అనుకున్నాను నేను. రామమూర్తి గారు ఈ రోజు మిమ్మల్ని చూడగా అన్ని కూడా కవిత్వం వచ్చింది.